రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు మనం స్వాల్ కంపెనీ వారి నూతన ఉత్పాదన ట్వెలీస్ గురించి తెలుసుకుందాం. టెవ్లీస్లో క్లోరాంత్రిపోల్ 5.2%, నోవల్రాన్ 8.5% ఉంటుంది. ఇందులో క్లోరాంత్రిపోల్ మెయిన్గా ఉండడం వల్ల ఆకులు తినే పురుగు మరియు కాయలకు రంధ్రాలు చేసే పురుగుల పైన పనిచేస్తుంది. ఇది పురుగులో అన్కంట్రోల్డ్గా కాల్షియం రిలీజ్ చేసి పురుగును పారాలసిస్ వచ్చేలా చేసి చంపుతుంది. ఇది ఆకుపై చాలా రోజుల పాటు రెసిడ్యూ రూపంలో ఉంటుంది కాబట్టి మనకు ఎక్కువ రోజులు రక్షణ ఉంటుంది. ఇందులో నోవల్రాన్ ఉండడం వల్ల రసం పీల్చే సకింగ్ పెస్ట్ని మరియు ఆకులు తినే లెపిడాప్టరన్ పెస్ట్ని కంట్రోల్ చేస్తుంది. ఇది మెయిన్గా గుడ్లు మరియు లార్వా స్టేజ్ని ఆపుతుంది కాబట్టి పురుగును ముందుగా ఆపుతుంది. నోవల్రాన్ క్లోరాంత్రిపోల్ కాంబినేషన్ ఉండడం వల్ల పురుగు యొక్క వివిధ స్టేజెస్ పైన పనిచేసి మన పంటకు పూర్తి రక్షణ ఇస్తుంది. దీనిని మొదటి స్ప్రే రూపంలో మనకు పూత మొదలైన దశలో లేదా పురుగు గుడ్లు, లార్వా కనిపించినప్పుడు కొట్టాలి. టెవ్లీస్ని స్ప్రే చేస్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: దీనిని కాపరున్న పెస్టిసైడ్లలో కలపకూడదు. దీనిని పొద్దున్న కానీ లేదా సాయంత్రం కానీ స్ప్రే చేసుకోవాలి. స్ప్రేని మొత్తం ఆకు తడిచేలా చేయాలి. ఇలాంటి మరిన్ని టమాటా మందులకు సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.